రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాజమండ్రి పర్యటన విచ్చేస్తున్నారని, ఆమె పర్యటన విజయవంతం చేయాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు బస్సులో గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్దకు వేచేసి వైఎస్ షర్మిలకు కనివిని ఎరగని రీతిలో ఘన స్వాగతం పలికేందుకు గాను జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన తెలిపారు. మున్సిపల్ కాలనీలోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మంగళవారం టీకే అధ్యక్షతన సమావేశమైన కాంగ్రెస్ నాయకులు షర్మిల పర్యటన విజయవంతానికి చేయాల్సిన ఏర్పాట్లపై చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముద్దుబిడ్డ షర్మిల రాష్ట్రంలో కాంగ్రెస్కు గత వైభవాన్ని పునరుద్ధరించే సంకల్పంతో చిత్తూరు నుండి పర్యటన ప్రారంభించారని, దీనిలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా పర్యటనకు రాజమండ్రి నగరానికి వస్తున్నారని ఆ రోజు జరిగే కార్యక్రమాల వివరాలు వెల్లడించారు.
చట్టాన్ని సవరించమని చెప్పి హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నాడు. అయ్యో, గతంలో ఈ జిల్లాకి సంబంధించి గోదావరి జిల్లాలో కేంద్ర మంత్రి, మాజీ రాష్ట్ర మంత్రి భూములకు సంబంధించి ఇక్కడ కూడా పెద్ద మేము అడిగితే సమాధానం చెప్పరు. ఎరలించడం కోసం గోడీ మీడియా సమస్యల దృష్టికి పోట్ల. అరే రోడ్డు మీద అలా దారుణంగా కొట్టి మైనార్టీలకి రక్షణ లేకుండా పోతుంది. వీళ్ళందరికీ రక్షణ కల్పించగలరని షర్మిల మాత్రమే సమర్థవంత నాయకురాలని చెప్పి షర్మిల కాంగ్రెస్ మాత్రమే అభివృద్ధి చేస్తుంది తప్ప వీళ్ళు ఎంత మటుకు చేయలేదు. పోలవరం ఎక్కడేసిన గొంకలు అక్కడే ఉంది. ఆయన గొప్పతనం చెప్పుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు సిక్స్ ప్యాక్ ఉంది అని. ఈయన చెప్పు నలభై ఐదు మీటర్లు ఎత్తు కడతన్నావా లేదా, దాని గురించి ఇది లేదు. అది ప్రాజెక్టా లేకపోతే బ్యారేజీనా? ఈ విధంగా వీళ్ళు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టిస్తా ఉన్నారు తప్ప అది పోలవరం అక్కడే ఉంది, హోటల్తోటి ప్రాజెక్ట్ అంట. ఇది
మరి రాజమండ్రి వస్తున్నందుకు రాజశేఖర రెడ్డి మీద చెప్పి ప్రతి వారిని కూడా.
రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు రాష్ట్ర విభజనప్పుడు ప్రత్యేక హోదా అనేది విభజన చట్టంలో పెట్టలేదు కాబట్టి మేము ఇవ్వలేదు అంటా ఉన్నాం. ఇప్పుడు ఎట్టాగో నువ్వు అమరావతి శాశ్వత రాజధాని అని చెప్పి చట్టాన్ని సవరించమంటున్నావు కదా, ఆ సవర సవరించమనేటప్పుడు ఈ ప్రత్యేక హోదాని కూడా అందులో పెట్టించు. మీ బలం ఉంది కదా, ప్రతిపక్షాలు సహకరిస్తా ఉన్నాయి కదా, ఎందుకు అటువంటి కార్యక్రమం చేయకుండా వణికిపోతా ఉన్నావు? నీకన్నా నీ భుజాల మీద మాత్రమే మోడీ కూర్చున్నాడు, నీ బలం మూలంగానే ఇక్కడ కేంద్రంలో ఉన్నాడు. కానీ బీహార్ రాష్ట్ర ప్రయోజనాల కోసం నితీష్ కుమార్ గారు పెద్ద ఎత్తున రాజీ లేని పోరాటం చేస్తా ఉన్నాడు. బీహార్కి ఆ ప్యాకేజీ కావాలి, ఈ ప్యాకేజీ కావాలని చెప్పి మోడీ గారిని గట్టిగా అడుగుతా ఉన్నాడు. అసలు చంద్రబాబు నాయుడు గారు అడగలేకపోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలదు. మహిళల, యువకుల, దళితుల ఆర్థిక, రాజకీయ, సాంఘిక మేళ్లు కొలుపు కోసం కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున యాత్రలు చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని చూసి మమ్మల్ని ఆదరించి ఇరవై ఏడో తారీఖు నాడు షర్మిలమ్మ ఈ జిల్లాలో చేసే పర్యటన మూలంగా కాంగ్రెస్ పార్టీకి నూతన జవసత్వాలు అందించి మీరు ఒక తిరుగులేని నాయకులకి ఎదిగేదానికోసం ఈ జిల్లాలో కాంగ్రెస్ నాయకులకి ఒక మంచి అవకాశం మీరు ఉపయోగించుకోండి.
ఇరవై ఏడవ తేదీ శుక్రవారం నాడు పిసిసి అధ్యక్షురాలు మా ప్రీతమ నాయకురాలు వైఎస్ షర్మిల గారు, అలాగే ఏపీసీసీ ఇన్ఛార్జి పాలిక్ వర్మ గారు ఇద్దరు కూడా మధ్యాహ్నం రెండు గంటలకే గోకారం బస్టాండ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వరకు వస్తారు. అక్కడి నుంచి టూర్ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ముందుగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పాలిక్ వర్మ గారు, అలాగే షర్మిల మేడం గారు, అలా ముఖ్య నాయకులందరూ కూడా దండలేసిన తర్వాత కారులో మేడం గారి కారు వెనకాల మిగతా నాయకుల యొక్క కార్లు ఉంటాయి. ఆ కారు మేడం గారి కారుకి ముందు ఎన్ఎస్యుఐ అలాగే యూత్ కాంగ్రెస్ మన పట్టాభి అలా బిల్డర్ బాబీ గారి ఆధ్వర్యంలో రెండు వందల మోటార్ సైకిల్ తోటి మోటార్ సైకిల్ మీద వెనకాల కూర్చున్న వాళ్ళు జెండాలు పట్టుకుని ఎదర డీజే సెట్ మన డాక్టర్ వడయార్ గారి ఆధ్వర్యంలో డీజే సెట్ ఏర్పాటు చేయడం జరిగింది. వీటితోటి ర్యాలీగా ఊరేగింపుగా మేడం గారు సీతంపేట రాజీవ్ గాంధీ పార్క్ వరకు వెళ్ళటం జరుగుతుంది. సీతంపేట రాజీవ్ గాంధీ పార్క్లో రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేసినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహం ఫైవ్ ఫీట్ గ్లోబ్ మీద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి దండలేసిన తర్వాత మేడం వైఎస్ షర్మిల గారు ఇందిరాగాంధీ విగ్రహాన్ని, కొత్తగా పెట్టిన ఇందిరాగాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది.
ఇరవై ఏడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలు వస్తున్న శుభ సందర్భంలో మొత్తం జిల్లాలోని నాయకులందరం కూడా ఇక్కడ సమావేశమయ్యి ఎలా జరిపించాలి ఈ కార్యక్రమాన్ని అనే దాని మీద మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనికి నీ చేతితో డీజే పెడితే చాలా స్పీడ్గా వెళ్తుంది. గతంలోనూ కూడా షర్మిలారెడ్డి గారు వచ్చినట్టు చాలా ఊపుగా ఉంది. మీతోటి డ్యాన్స్ కూడా కట్టారు చాలామంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెట్టండి అంటే మొన్న కూడా ఆవిడ వచ్చినట్టు పెట్టాం పాలకవర్మ, ఆ రోజు కూడా చాలా బాగుంది. రెడ్డి గారు కూడా డ్యాన్స్ కడతారు ఈ పట్టు డీజే సిస్టమ్ తోటి పాటు మరి ఇది ఉంది కదా డమకడమా డమకడమా అని దాని గురించి. కాబట్టి అటువంటి హుషారైనటువంటి కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం.